Welcome to Channel five News.
ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క
మార్కెట్లో బయట రేట్ ఎంత ఉంది?
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని ఆహ్వానించడం జరుగుతుంది.
జిఎస్టీ మనం బయట చేసేది కూడా ఇదే గేజ్ వస్తుంది.
మూడు గేజీలు ఉన్నాయి సార్ వీటిలో. మనం సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాం అవసరాన్ని బట్టి. ఇది హెవీ వస్తుంది.
ఇది హెవీనా? అమ్మా నమస్తే. అంటే ఇంకా చేపలు
ఈ మందాలు పెట్టుకుని
మందాలు పెరగాలనుకుంటున్నాను.
ఇది ఇది మందమే, దీనికంటే తగ్గుతుంది.
ఇదేనా మందం? మన మామూలుగా కొంచెం గట్టి నేల అయితే బెండ్ వస్తాయి కదా. ఎన్ని లీటర్ల కెపాసిటీ? ట్వంటీ ఇది ట్వంటీ కిరోసినా diesel? Petrol petrol petrol
దీంట్లో చూపించాలి.
Okay, only direct petrol. Only fertilizer ఏం వాడుకుంటున్నారు?
ఏం వాడలేదు సార్. ఓన్లీ ఆవు పేడ, ఆవు వేపాకు కషాయాలతో తయారు చేసాం సార్. అవి కషాయాలు.
ఏ ఊరంతా మీరంతా ఉంటా?
ఆవు పేడ,
ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ప్రధాన ఆధారం ఆవుతోనే.
కావలి బిట్టి గ్రామం బిట్వన్ గ్రామం నుంచి సందు లక్ష్మీ నరసయ్య గారు,
చెయ్యి దాని మీద పట్టుకో.
తర్వాత గోపాల్ రెడ్డి గారు, గౌరవరం గ్రామం,
Sir sir
బోధ మాల్యాద్రి గారు.
okay sir.
Okay
ఓకేనా?
రైతు సోదరులందరికీ కూడా ప్రభుత్వం వ్యవసాయ పనిముట్లు అందించాలి. వ్యవసాయదారులకు అందరికీ కూడా అధునాతన సాంకేతికాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
టెక్నాలజీ పరంగా వ్యవసాయం చేస్తే ఎక్కువ దిగుబడి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మనం ఎద్దులతో నాగళ్లతో దున్నేటువంటి నాగరికత నుంచి ఈరోజు అధునాతన నాగరికతకు నాంది పలికి ఎన్నో రకాలుగా ట్రాక్టర్లు తీసుకొచ్చాం, వాటి ద్వారా ఇంప్లిమెంట్స్ తీసుకొచ్చాం. ఎన్నో రకాలుగా పొలాల్లో ఈజీగా రైతు పంట పండించుకునేదానికి, పొలం చదును చేసుకునేదానికి అన్ని రకాల ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చినటువంటి భాగంగా ఇంకా రైతులను ప్రోత్సహించాలి, రైతుల్లో ధైర్యాన్ని నింపాలి, రైతులకు ఉన్న ఇబ్బందుల్ని సబ్బందులను అర్థం చేసుకుని వాళ్ళకు చైతన్యపరచాలి. సమాజంలో పల్లె ప్రాంతాలన్నీ అంతరించిపోతున్నాయి, పట్టణ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. పల్లెటూరు నుంచి రైతులందరూ కూడా వలసలు పోతున్నారు, పట్టణాల్లో జీవనోపాధి కోసం వెళ్ళిపోతున్నారు. కాలక్రమేణా అన్నదాతలు లేకుండా పోతే పంట పండించే నాదుడే లేని రోజున ఈ దేశం, ఈ ప్రపంచం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి రైతుకు అండగా ఉండాలి. రైతుకు అన్ని విధాల ప్రోత్సాహం ఇచ్చినప్పుడే ఆ రైతు పంట పండించేదానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో ప్రభుత్వాలు తీసుకున్న భాగంగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతిగా, నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం పాటుపడే వ్యక్తిగా, ఒక పక్క నీటి యాజమాన్యాన్ని పెంచుతూ, గ్రౌండ్ వాటర్ లెవెల్ని పెంచుతూ, అదేవిధంగా రైతులు పంటలు పండించే విధానంలో కొత్త కొత్త వరి వంగడాలని, కొత్త కొత్తగా అపరాలకు సంబంధించినటువంటి కొత్త కొత్త రకాలను తీసుకొచ్చి ఈ ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎదుర్కొనేటువంటి వంగడాలను తయారు చేస్తూ ఈరోజు కొత్త కొత్త వరి రకాలు కావచ్చు, లేదంటే ఇతర అపరాలకు సంబంధించినటువంటి ఇతర రకాలు కానీ తీసుకొచ్చి నిరంతరం ప్రజలకు సపోర్టుగా రైతులందరికీ అండగా ఉంటూ అన్ని రకాల అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఇంకా కొత్త టెక్నాలజీ ఎవరు కూడా దేశంలో ఎక్కడ ఊహించిన విధంగా కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి అతి తొందరలో అందరూ కూడా ఈరోజు కూడా మండలానికి ఒక డ్రోన్లు కూడా ఇవ్వటం జరిగింది. రైతులు పంట పొలాలు దిగి మందులు పిచికారీ చేసే టైంలో నారుమళ్ళు తొక్కడం, సక్రమంగా పిచికారీ చేయనందువల్ల కొన్ని ప్రాంతాలలో దెబ్బతింటూ ఎన్ని జరుగుతుంది. అదే ఒక టెక్నాలజీని ఉపయోగపెట్టి డ్రోన్స్ ద్వారా చేస్తే ఆటోమేటిక్గా ఆ పొలం అంతా కూడా తక్కువ టైంలోనే ఎక్కువగా మనం మందుని పిచికారీ చేయడానికి అవకాశం ఉంటుంది, సేవింగ్ ఉంటుంది, ఖర్చు తగ్గుతుందని డ్రోన్ల వ్యవస్థను కూడా ఈ రోజున మొట్టమొదటి మన రాష్ట్రంలో ప్రవేశపెట్టిన వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ట్రాక్టర్తో తొక్కుకుంటూ పిచికారీ చేసిపోయేటప్పుడు ఆ ట్రాక్టర్ సాళ్ళన్నీ కూడా పంట నష్టపోతుంది. అందుకని డ్రోన్లు కానీ కేటాయిస్తే డ్రోన్ల ద్వారా పిచికారీ చేస్తే ఏ ఒక్క ఎకరాలో కూడా కొద్ది కూడా నష్టం జరగకుండా ఉంటుందన్న ఆలోచనతో ఈ రోజు డ్రోన్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైతులు కొత్త కొత్త ఇంప్లిమెంట్స్ ని పరిచయం చేయాలి, ప్రభుత్వ పరంగా మనం ప్రోత్సహించాలి. నిరంతరం నేను చేసేటువంటి కార్యక్రమంలో ఫిఫ్టీ పర్సెంట్ రైతుల వైపున, మిగతాదంతా కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ గా పెట్టుకుని రైతుల కోసం కృషి చేస్తూనే ఉంటూ రైతుల యొక్క బాగోగులు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటుంది ప్రభుత్వం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇచ్చేటువంటి ఇంప్లిమెంటేషన్ కార్యక్రమాలు, కార్యక్రమం చిన్నదైనా నేను చిన్నదా పెద్దది కాదు, రైతులకు సంబంధించింది. ఆ మైనో ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళతో కలవాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది.